భారత రాజకీయాల్లో చారిత్రక క్షణం చోటు చేసుకుంది. సిపి రాధాకృష్ణన్ దేశ 15వ ఉపరాష్ట్రపతిగా రాష్ట్రపతి భవన్లో ఘనంగా ప్రమాణ స్వీకారం చేశారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆయన చేత ప్రమాణము చేయించగా, ఈ వేడుకకు కేంద్ర హోంమంత్రి అమిత్ షా, రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్, నితిన్ గడ్కరీ, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్, మాజీ ఉపరాష్ట్రపతులు వెంకయ్య నాయుడు, Jagdeep Dhankhar, మాజీ ప్రధానులు హాజరై ప్రాధాన్యతను చాటారు. ఈ వేడుకలో ప్రధాన ఆకర్షణ మాజీ ఉపరాష్ట్రపతి Jagdeep Dhankhar హాజరు కావడమే. జూలై 21న అనూహ్యంగా రాజీనామా చేసిన తర్వాత ఆయన ప్రజల్లోకి రాకపోవడం పెద్ద చర్చనీయాంశంగా కాంగ్రెస్ పార్టీ ఆయన గల్లంతయ్యారంటూ కేంద్రంపై ఒత్తిడి తెచ్చింది. అలాంటి సమయంలో రాధాకృష్ణన్ ప్రమాణ స్వీకారానికి హాజరై సాలువా కప్పి శుభాకాంక్షలు తెలపడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. 152 ఓట్లు భారీ మెజారిటీతో విజయం సాధించిన రాధాకృష్ణన్ ప్రమాణ స్వీకారం రాజకీయంగానే కాక వ్యక్తిగతంగా కూడా ప్రత్యేక క్షణంగా నిలిచింది. ఎందుకంటే దీర్ఘ విరామం తర్వాత ధన్కడ్ మళ్లీ ప్రజావేదికపై కనిపించిన సందర్భం ఇదే కావడం విశేషం.